నమస్తే అండి, నేను rajak. ప్రస్తుతం ఒక పక్క సీమరాజా, ఇంకో పక్క కిర్రాక్ ఆర్పి ప్రముఖ జ్యోతిష్యుడిని ఒక ఆట ఆడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. నిజంగా చెప్పాలంటే ఆ జ్యోతిష్యుడు మొహం మీద డైరెక్ట్గా ఉమ్మినటువంటి కిర్రాక్ ఆర్పి మామూలు ఉమ్ముడు కాదు అది, మామూలు మింగుడు కాదు అది, ఓ రేంజ్లో చెలరేగిపోయాడు. అస్సలకి మనోడికి హద్దు అదుపు, నోటికి ఏమాత్రం ఫిల్టర్ లేకుండా మాట్లాడడం జరుగుతుంది. సో ఆ వీడియో నేను ఇక్కడ ప్లే చేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అది తెలుగు వన్ అనే న్యూస్ ఛానల్, తెలుగు వన్ ఒక యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి వాళ్ళు చేసినటువంటి వీడియో కాబట్టి పెట్టడం కరెక్ట్ కాదు. సో అయితే ఏంటంటే ఆ ప్రముఖ జ్యోతిష్యుడు డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడంలో భాగంగా pawan kalyan గారిని ఆకాశానికి ఎత్తేటటువంటి ప్రయత్నం అయితే చేశారనమాట. సో pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని అలా కోరుకునేటటువంటి వ్యక్తుల్లో నేనే అని, అదేవిధంగా pawan kalyan గారికి సంబంధించి జల్సా సినిమా రిలీజ్ అప్పుడు సీటీలు కొట్టినోడిని నేనని, చించి పేపర్లు చించి ఎగరేసినోడిని నేనని చెప్పేసి ఎలాగో టీడీపీ పార్టీకి chandrababu నాయుడు గారికి బాకాలు వదలేరు కాబట్టి ఇప్పుడు pawan kalyan గారి మీద ఊదుతున్నటువంటి పరిస్థితి. సరే, దీని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఓ పక్క సీమరాజా ఎపిసోడ్లు వారీగా మీరందరూ మిస్ అవుతుంటే కనుక మిస్ అవ్వబాకండి, వెళ్ళి చూడండి. అసలు మామూలుగా కాదు, మీకు జబ వంద జబర్దస్త్ వచ్చినా సరే అంత ఎంటర్టైన్మెంట్ దొరకదేమో. సో ఆ రేంజ్లో మింగుడు కార్యక్రమం ఉంటుందన్నమాట. వెళ్ళి ఒకసారి చూసి బాగా ఎంజాయ్ చేయండి, మామూలుగా ఉండదు. డైరెక్ట్గా ఫోటోలు పెట్టి వీడియోలు పెట్టి మనోడికి కౌంటర్ ఇచ్చుకుంటా, ప్రముఖ జ్యోతిషుడికి కౌంటర్ ఇచ్చుకుంటా వేసుకోవడం అయితే జరిగింది. సో ఇక కిర్రాక్ ఆర్పి విషయానికి వస్తే కనుక ఆ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఆ వీడియోలో చూస్తే కనుక ఒకటే అనమాట మోత, ప్రభాస్ గారిని వీళ్ళు ఏ విధంగా టార్గెట్ చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఇంత ప్రభాస్ గారిని టార్గెట్ చేశారనే దాని గురించి మన కిర్రాక్ ఆర్పి మాట్లాడడం జరిగింది. ప్రభాస్ని ఏ విధంగా టార్గెట్ చేయాలనుకుంటున్నారంటే, ప్రభాస్కి అనారోగ్య సమస్యలు ఉన్నాయని, ప్రభాస్ సినిమాలు ఆడిపో ఆగిపోతాయి ఆడవు అని చెప్పడానికి ఈ ప్రముఖ జ్యోతిష్యులు చేస్తున్నటువంటి వ్యవహారం ఏంటంటే ప్రభాస్ మీద ఉన్నటువంటి అక్కసు, ప్రభాస్ గారి మీద ఉన్నటువంటి కోపం. ఎందుకు ప్రభాస్ మీద ఇంత కోపం, ఎందుకు మంట? ఒకవేళ ఈ విధంగా చెప్తే కనుక ఇప్పుడు ఈ ప్రముఖ జ్యోతిష్యుడు చెప్పింది ఒకటి నిజమైంది. ఏంటంటే సమంత నాగ చైతన్య విడిపోతారని చెప్పేసి మనోడు చెప్పింది ఒకప్పుడు ఎవరు నమ్మలా, కానీ విడిపోయిన తర్వాత ఎస్ మనోడు చెప్పింది కరెక్టే కదా అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళింది అనమాట. అయితే ఇప్పుడు ఏం జరిగింది, లావణ్య త్రిపాఠి విడిపోద్దని చెప్పాడు, అదేవిధంగా లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ విడిపోతారని చెప్పాడు, అదేవిధంగా కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏవో రోగాలతో వచ్చి సస్తారన్నాడు. అదేవిధంగా ప్రభాస్కి సంబంధించి చూసుకుంటే కనుక అనారోగ్య సమస్యలు అంటూ ఒక రాగం ఎత్తుకున్నాడు. ఆ అనారోగ్య సమస్యల్లో భాగంగా వచ్చే ప్రతి సినిమా కూడా పూర్తి స్థాయిలో నష్టాలను చూపించింది తప్ప ఒక్క సినిమా కూడా హిట్ కాదని చెప్పేసి ఒక ప్రచారానికి దిగాడు. ఎందుకు ఇంత కక్షగట్టి ప్రభాస్ మీద చేస్తున్నటువంటి దాడి వెనుక కారణం ఏంటో కిర్రాక్ ఆర్పి చెప్పుకొచ్చాడు. ఏమంటే ఇప్పుడు ప్రభాస్ గారితో సినిమా చేయడానికి ఒక ప్రొడ్యూసర్ రావాలంటే భయపడాలా, ఎందుకంటే ప్రభాస్తో సినిమా చేస్తే కనుక ఆ సినిమా పోతుంది.
ఒకవేళ ప్రభాస్ని ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే కనుక ప్రభాస్కి వ్యక్తిగతంగా చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా పెళ్లి చేసుకోవద్దు. అదేవిధంగా ప్రభాస్తో సినిమా చేయడానికి ఏదైనా ఒక హీరోయిన్ వస్తే కనుక ప్రభాస్తో సినిమాలు చేస్తే కనుక వాళ్ళ కెరియర్ నాశనం అయిద్దని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇవ్వాలా. అందులో భాగంగా ఈ ప్రముఖ జ్యోతిష్యులంతా కూడా కావాలని చెప్పి కక్ష గట్టి ప్రభాస్ మీద దాడి మొదలుపెట్టాడనేది కిరాక్ ఆర్పి చెప్తున్నటువంటి మాట. అలాగే ఫేమస్ అవ్వాలా, న్యూస్లో నిలబడాలా. నిజంగా మనోడికి ఇంత టంగ్ పవరే ఉంటే కనుక సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ ఎందుకు ఓడిపోయింది, దేనికోసం ఓడిపోవాలి? నిజంగా చెప్తున్నాడు కదా. సరే, నువ్వు ఇప్పటి వరకు కేకేఆర్ విన్ అవుద్ది, లేదంటే కేకేఆర్ వైపు గ్రహాలు బాగా అనుగ్రహించేసి ఆ చుట్టూనే తిరుగుతున్నాయి, కేకేఆర్ చుట్టూనే తిరుగుతున్నాయి, షారుఖ్ ఖాన్ చుట్టూనే తిరుగుతున్నాయి అని చెప్పేసి నువ్వు చెప్పలేదు కదా. కానీ నువ్వు ఎవరి చుట్టూ తిరుగుతున్నాయి అని చెప్పే గ్రహాలన్నీ ఆ రోజు నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆ గ్రహాల పూర్తి స్థాయి తిరుగుళ్ళన్నీ కూడా కావ్యమారన్ చుట్టూ తిరుగుతున్నాయి. కావ్యమారానికి అదృష్టం పట్టుకుంది, మామూలుగా కాదు, టీం మొత్తం దూసుకెళ్ళబోతోంది. ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఎత్తు అయితే సెకండ్ హాఫ్ మొత్తం రేంజ్ రెచ్చిపోతారు. సో ఇవన్నీ గ్రహాల ఫలితాల మూమెంట్ భాగంగానే రెండు వేల ఇరవై మూడులో ఎక్కడో పదో పొజిషన్ ఉన్నటువంటి టీం ఇప్పుడు టాప్ వన్కి వచ్చేసింది అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ఈ విషయాలకి సంబంధించి మనోడు గట్టిగా కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యం. అదేవిధంగా ప్రభాస్ గారికి సంబంధించి, అదేవిధంగా ఇండియా వరల్డ్ కప్కి సంబంధించి అప్పుడు కూడా అంతే. ఇప్పుడు గెలిచేదేదో అది ఆస్ట్రేలియా అనుకుంటా, బహుశా ఆస్ట్రేలియాకి ఇండియాకి ఫైనల్ మ్యాచ్ అనుకుంటా. మరి ఆ రోజు మ్యాచ్ జరుగుతుంటే గ్రహాల ప్రభావం చుట్టూ కూడా అపోనెంట్ టీంకే ఉందని చెప్పి చెప్పాలి కదా. అపోనెంట్ టీంకి కాకుండా ఇండియాకి గ్రహాల ప్రభావం బాగుంది, అద్భుతంగా ఉంది, ఇండియా చుట్టూనే తిరుగుతుంది, టీమిండియా కెప్టెన్ చుట్టూనే తిరుగుతుంది, ఆ పన్నెండు మంది పక్కాగా గెలిచి కప్పు తీసుకొస్తారని చెప్పేసి ఇలా చెప్పలేదంట. మళ్ళీ గ్రహాల చుట్టూ మాత్రమే తిరుగుతున్నాయి, కప్పు తీసుకొస్తారని నేను ఎక్కడ చెప్పలేదని చెప్పేసి ఇంకో జర్నలిస్ట్ వచ్చేసి రోడ్డు నోటుకు వచ్చినట్టు మాట్లాడింది. ఆయన ఏమని చెప్పాడా? సరే, ఈయన చెప్పింది ఏంటంటే రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కాదని అన్నాడు. ముఖ్యమంత్రి అవ్వడానికి ఆస్కారం ఏది లేదు, స్కోపే లేదు. రెండు వేల ఇరవై నాలుగులో అసలు గ్రహాలు ఈయన చుట్టూనే తిరగట్లేదు, మరి ఎవరి చుట్టూ తిరుగు ఏంది కేటీఆర్ చుట్టూ తిరుగుతున్నాయి అని చెప్పినోడు. ఈ రోజున పరిస్థితి ఏంటి? అసలు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయ్యే యోగ్యతే లేదని చెప్పాడు మన రేవంత్ రెడ్డి గారికి. కానీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు కదా, మరి గ్రహాల ఫలితాలు ఎక్కడికి వెళ్ళినాయి? ఆ వీడియోలు మొన్న మాట్లాడిన వీడియోలు నిన్నటికొండు అవన్నీ డిలీట్ చేస్తారో ప్రైవేట్లో పెడతారో ఇంకేం చేస్తారో నాకైతే తెలియదు. కానీ ఈయన మాట్లాడిన మాటలో జరగకపోతే వెంటనే ఆ వీడియోలు సోషల్ మీడియాలో నుంచే మాయం అవుతాయి అనమాట. అదే లాజిక్ అర్థం కాదు. మళ్ళీ మీరు చూడండి, సెలెక్టెడ్గా కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి వెళ్తాయి ఆ వీడియోలు కూడా. మీరు చూడండి, సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్లో కావచ్చు, చాలా టీవీ ఛానల్ ఉన్నాయి, చాలా మీడియాలు ఉన్నాయి. కానీ మీరు చూస్తే కనుక ఎగ్జాక్ట్గా ఒక మూడు నుంచి నాలుగు యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి అనమాట. ఆ ఛానల్స్కి మాత్రం ఆయన ఇంటర్వ్యూలు ఇస్తాడనమాట. మిగిలిన ఏ ఒక్కరికి కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడం. ఒకవేళ అయ్యింది చెప్పంది జరగకపోతే కనుక వెంటనే వాళ్ళు ఆ వీడియోలు డిలీట్ చేయడమో లేకపోతే ప్రైవేట్లో పెట్టుకోవడం ఏదో చేస్తూ ఉంటారు.
ఇది లాజిక్. సో మొత్తానికి కౌంటర్ల పరంపర సోషల్ మీడియా దెబ్బకి గిల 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 కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకో మాట ఏంటంటే ఈ సోషల్ మీడియాలో కొంతైనా తగ్గించుకోవాలా. ఇప్పుడు ప్రభాస్ అభిమానుల దగ్గర నుంచి తీవ్రస్థాయిలో ఒత్తిడి వస్తుంది. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, నందమూరి ఫ్యామిలీ నుంచి దానికి సంబంధించిన అభిమానుల నుంచి కూడా తీవ్ర స్థాయిలో మంట పుట్టిస్తున్నారు. ఇలాంటి టైంలో కొంచెం దీన్ని కాక చల్లార్చడం ఎలా అంటే పవన్ కళ్యాణ్కి కొంచెం సోప్ వేయాలా, చీజ్ వేయాలా, నాగ్గా మాటలు మాట్లాడాలా, సన్నై నొక్కులు నొక్కాలా, నొక్కితే చాలు మనోళ్ళు కొంత సైలెంట్ అయిపోతారని చెప్పేసి ఒక భావంతో pawan kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. pawan kalyan గారికి నేను పిచ్చ అభిమాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి అవ్వాలి, ఇది నా ఆకాంక్ష అంటూ ఒక కొత్త రాగంకైతే తెరదీశాడు. నిన్నగాక మొన్న ఒక సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం ఏకంగా ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే కూర్చొని కారులో వెళ్ళినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారి కంటే pawan kalyan గారు ఎక్కువ అని చెప్తున్నటువంటి తీరు చూస్తుంటే అర్థం చేసుకోవచ్చు, డ్యామేజ్ కంట్రోల్ చేసుకోండి. సో కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే మనోడికి ఎంతసేపు కాంట్రవర్సీ కావాలా, కాంట్రవర్సీ ఉంటే కనుక ప్రతి ఒక్కళ్ళు వీడియోలు చేస్తారు. ఆ వీడియోల ద్వారా ఏమవుతుందంటే అందరూ చూస్తారు. అందరూ చూడడం ద్వారా మనోడికి ఒక అది నెగిటివ్ పాజిటివ్ పేరైతే వచ్చింది. అతను ఏదైతే ఒకటి అనుకుంటున్నాడో అది సర్వైవ్ అవుతుంది, తను పెట్టుకున్నటువంటి టార్గెట్ అచీవ్ చేయగలుగుతున్నాడు, ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాడు, ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది. అందులో భాగంగానే ఇలాంటి సెన్సేషనల్ కామెంట్స్ చేస్తున్నాడు. తీరా నువ్వు ఇలాంటివి చేసావంటే నేను అలాంటి మాటలు మాట్లాడేదని చెప్తున్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ అంట కప్పు కొట్టిద్దని వందకు వంద శాతం చెప్పలేదట, కేవలం గ్రహాల ఫలితాలు మాత్రమే తిరుగుతాయని చెప్పేసి చెప్పాడట. అందుకు కదా ఈ రోజున వస్తుంది. ఈ రోజున కిర్రాక్ ఆర్పి మామూలుగా కాదు, ఒక ఒక రేంజ్లో ఆడుకుంటున్నాడని చెప్పొచ్చు. మరి ఆయనకు సంబంధించి ఎలాంటి రియాక్ట్ అవుతారో తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే ఈయన ఈ ప్రముఖ స్వామి అయితే ఇప్పటివరకు రియాక్ట్ కాల. బట్ ఇంకో పక్క సీమరాజా రకరకాల గెటప్లు వేసి ఒక పక్క యముడి దగ్గరికి కూడా వెళ్ళి మన స్వామీజీ, ప్రముఖ స్వామీజీ మీద వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా అయితే సోషల్ మీడియాలో భయంకరంగా అయితే ట్రోలింగ్ జరుగుతుంది. ఆయనకు కూడా కావాల్సింది ఈ ట్రోలింగ్ అని చెప్పేసి కొంతమంది మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున ప్రముఖ స్వామీజీని అయితే గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. ఇక ఇప్పటి నుంచి ప్రభాస్ గారి గురించి అడ్డగోలుగా వీడియోలు చేస్తాను, మరి కొంతమంది గురించి అడ్డగోలుగా వీడియోలు చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, రేపటి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారే వస్తానని నొక్కి ఒక్కడి నుంచి చెప్పలేదు అటు ఈయన గారు. మళ్ళీ మాట తిరగేస్తున్నాడు రేపటి రోజున, చెప్పలేదని చెప్తాడు కూడా. ఆ వీడియోలు ఉన్నా కూడా రేపొద్దున డిలీట్ చేస్తారు. సో ఒకవేళ మీ దగ్గర వీడియోలు ఉంటే దాపెట్టుకోండి, లేకపోతే రేపొద్దున నేను ఎక్కడ మాట్లాడాను అని అన్నా కూడా మనం తిరిగి కౌంటర్ ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది దీని విషయంలో.